ఏవండి, మన అబ్బాయికి పెళ్లి సంబంధం వచ్చింది. పాతిక లక్షల కట్నం, యాభై కాసులు బంగారం పెడతారు. యాభై లక్షలు సరిపోవు, అరవై లక్షలు ఇవ్వండి అని అడుగుతున్నాను నేను.
ఇంతకీ అమ్మాయి ఎలా ఉందో చూసావా?
అంత కట్నం తెస్తున్నప్పుడు అమ్మాయి ఎలా ఉంటే మనకెందుకండి?
హుసేయ్, చదువు, గుణం, తెలివితేటలు ఉన్న అమ్మాయి అయితే మనము సంతోషంగా ఉంటాము, మన అబ్బాయి సంతోషంగా ఉంటాడు. అంతేకాని కట్నం కాదు.
అమ్మా, నాన్న, మీకు సర్ప్రైజ్ తెచ్చాను, తొందరగా బయటికి రండి.
ఏవండి, మీ ఇంట్లో వాళ్ళు నన్ను కోడలిగా ఒప్పుకుంటారంటారా?
ఏం సర్ప్రైజ్ తెచ్చావురా? ఏమిటది? ఇదేం సర్ప్రైజ్ రా?
అత్తయ్య గారు, నా పేరు సుగుణ, నన్ను ఆశీర్వదించండి.
ఏమండి, చూసారా వీడేం చేశాడో? కానీ కట్నం లేకుండా పెళ్లి చేసుకుని వచ్చాడు.
పోనీలేవే, వాడికి నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు.
అలా ఎలా కుదురుతుంది? ఏమ్మా, మీ అమ్మా నాన్న డబ్బున్న వాళ్ళేనా? నీకు కట్నం బాగా ఇస్తారా?
లేదత్తయ్య గారు, మా అమ్మ నాన్న చాలా పేదవారు. వారు మీకు ఏమీ కట్నం ఇవ్వలేరు.
మీరు ఇక్కడే ఉంటే మీ అమ్మ ఇలాగే మాట్లాడుతుంది. మీరు లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయ్యిరండి.
సుగుణ, నేను ఆఫీస్ పని మీద ముంబై వెళుతున్నాను, నువ్వు జాగ్రత్తగా ఉండు.
ఏవండి, అత్తయ్య గారు అసలే నా మీద కోపంగా ఉన్నారు. మీరు నాలుగు రోజుల తర్వాత వెళ్ళకూడదు
ఏం పర్వాలేదు సుగుణ, అమ్మ కోపం నాలుగు రోజులు ఉంటుంది, నేను తప్పనిసరి వెళ్ళాలి
అని చెప్పి తన భర్త వెళ్ళిపోయాడు.
వాడు వెళ్ళిపోయాడు కదా, ఇప్పుడు చూపిస్తా చూడండి ఈ కొత్త కోడలికి నేనంటే ఏమిటో. కోడలా, పైసా కట్నం తేని కోడలా, ఆ పెళ్లి కూతురు ముస్తాబు తీసి బయటికి రా ఒకసారి.
సరే అత్తయ్య గారు, వస్తున్నాను. ఆ పెళ్లి కూతురు ముస్తాబు తీసి ఆ కోడలు గబగబా అత్తగారి దగ్గరకు వచ్చింది. అత్తయ్య గారు, వచ్చాను, చెప్పండి, నన్ను ఎందుకు పిలిచారు?
ఆ యాభై లక్షల కట్నం తీసుకొస్తావని పిలిచాను. ఎందుకు పిలిచారంటావేంటి? నువ్వు ఇంట్లో కూర్చుంటే పనులన్నీ ఎవరు చేస్తారు? వెళ్ళి వేడివేడిగా కాఫీ పెట్టి తీసుకురా.
రత్నం, అమ్మాయి లక్షణంగా ఉంది. నీ కట్నం పిచ్చి పక్కన పెట్టి అమ్మాయిని బాగా చూసుకో. నేను పని మీద పొరుగురు వెళుతున్నాను, రేపటికి కాని రాను, జాగ్రత్త.
భర్త కొడుకు ఇంట్లో లేకపోవడంతో తన కోడల్ని ఇంట్లోంచి తరిమేసి కట్నం తెచ్చే ఇంకో అమ్మాయితో రెండో పెళ్లి చేయాలని అత్తగారు నిశ్చయించుకుంది.
కాఫీ బాగానే పెట్టావులే, కానీ ఇక నుంచి ఇంట్లో ప్రతి పని నువ్వే చెయ్యాలి. ఇష్టమైతే చెయ్యి, లేకపోతే నా కొడుకుని వదిలేసి వెళ్ళిపో. అదిగో ఆ పెరట్లో ఉన్న బట్టలన్నీ ఉతుకు, వెళ్ళు.
సరే అత్తయ్య గారు, మీరు ఏ పని చెప్తే అదే చేస్తాను. వెళ్ళి బట్టలన్నీ ఉతికేస్తాను అంటూ కోడలు గబగబా పెరట్లోకి బట్టలు ఉతకడానికి వెళ్ళింది. బట్టలు చాలానే ఉన్నాయి. వీటిని ఉతకకపోతే అత్తగారికి కోపం వస్తుంది. కానీ ఉదయం నుంచి ఏమీ తినక నాకు చాలా నీరసంగా ఉంది. ఇక ఆ కోడలు బట్టలన్నీ ఉతికింది. తరువాత అత్తగారి దగ్గరకు వెళ్ళి ఇలా అంది. అత్తయ్య గారు, ఉదయం నుంచి నేను ఏమీ తినలేదు. నాకు చాలా నీరసంగా ఉంది. భోజనం చేస్తానండి
ఆకలిగా ఉందా? పైసా కట్నం తేలేదు కానీ తినటానికి మాత్రం ముందుంటావు. పద పెడతాను
అంటూ అత్తగారు కోడలిని వంటగదిలోకి తీసుకువెళ్ళి భోజనం పెట్టింది.
ఇదిగో భోజనం, కూరేమీ లేదు, ఉట్టన్నమే తిను.
అత్తయ్య గారు, ఈ అన్నం వాసన వస్తుంది, చీమలు కూడా ఉన్నాయి. ఎలా తినమంటారు? కనీసం కొంచెం పచ్చడైనా వేయండి.
పచ్చడి లేదు, ఏమీ లేదు, తింటే తిను, లేకపోతే మానేసి వెళ్ళిపో. ఇదిగో తిన్న తర్వాత తగుదనమ్మా అని వచ్చేస్తావేమో. ఉదయం ఉతికిన బట్టలన్నీ ఆరవేసి వంట పాత్రలన్నీ తోమి ఆ తర్వాత రా.
ఇక కోడలు చేసేదేమీ లేక పాపం బోరున ఏడుస్తూ ఆ పాడైపోయిన అన్నాన్నే తిన్నది. అత్తయ్య గారు, మీరు చెప్పినట్లే వంట పాత్రలన్నీ తోమేశాను, బట్టలన్నీ మడత పెట్టేశాను. ఇక నేను నా గదికి వెళ్ళి పడుకుంటాను
నువ్వు ఇంట్లో ఉండడమే దండగనుకుంటే నీకు మళ్ళీ ఒక గది. ఇదిగో ఈ చాప నీకోసమే వేశాను, నువ్వు ఇక్కడే పడుకో
అని కోడల్ని తిడుతూ ఉన్నట్టుండి అత్తగారు స్పృహ తప్పి పడిపోయింది. అయ్యో, అత్తయ్య గారేమిటి ఇలా స్పృహ తప్పి పడిపోయారు? అయ్యో అత్తయ్య గారు లెగండి, లెగండి, అత్తయ్య గారు లెగండి, మీకేమైంది? అయ్యో, సమయానికి ఇంట్లో ఎవరూ కూడా లేరు. ఇక నేనే వెళ్ళి డాక్టర్ గారిని తీసుకువస్తా అంటూ కోడలు డాక్టర్ గారి కోసం గ్రామంలోకి వెళ్ళింది. ఎవరమ్మా నువ్వు, కొత్త మనిషిలా ఉన్నావే? నేను కాంతంగారి కోడలినండి. మా అత్తయ్య గారు ఉన్నట్టుండి స్పృహ తప్పిపోయారు. సమయానికి ఇంట్లో ఎవరూ కూడా లేరు. డాక్టర్ గారి కోసం నేనే బయటకు వచ్చాను. అత్తగారి కోసం ఎంత తాపత్రయపడుతున్నావమ్మా? ఇదిగో ఇదే డాక్టర్ గారి ఇల్లు, త్వరగా వెళ్ళు. కోడలు పరుగు పరుగున డాక్టర్ గారి దగ్గరకు వెళ్ళింది. ఆయనకు జరిగిన విషయం మొత్తం చెప్పింది. ఓ, నువ్వు చెప్పిన దాన్ని బట్టి మీ అత్తగారికి కొద్దిగా గుండెపోటు లక్షణాలు కనిపిస్తున్నాయి. తొందరగా పద. ఇంటికి వచ్చిన డాక్టర్ అత్తగారిని స్టెథోస్కోప్తో బాగా చెకప్ చేశారు. నేను చెప్పినట్లే అయ్యిందమ్మా. మీ అత్తగారికి కొద్దిగా గుండెపోటు లక్షణాలున్నాయి. ఇంజెక్షన్ ఇస్తాను, వెంటనే లేచి కూర్చుంటారు.
ఓ, నాకు ఏమైంది డాక్టర్ గారు, మీరు ఇక్కడున్నారేమిటి?
నీకు గుండెపోటు వచ్చిందమ్మా. సమయానికి నీ కోడలు వచ్చి నన్ను తీసుకురాకపోతే ఈ పాటికి నీ ప్రాణాలే పోయేవి. ముందు నీ కోడలికి thanks చెప్పు
అమ్మా సుగుణ, నన్ను క్షమించమ్మా. కట్నం తీసుకురాలేదని నిన్ను ఎన్నో బాధలు పెట్టాను. ఇంట్లోంచి తరిమేయాలనుకున్నాను. కానీ ఈరోజు నువ్వే నా ప్రాణాలు కాపాడావు.
అని తన తప్పు తెలుసుకున్న అత్తగారు కోడలిని చాలా బాగా చూసుకోవడం ప్రారంభించింది.